శివభక్తులారా సిద్ధంగా ఉన్నారా? శ్రీ పరమేశ్వరుడు గురించి ఈ ప్రశ్నలకు మీరు సరైన సమాధానాలు చెప్పగలరా? చూద్దాం. ప్రతి ప్రశ్నకి ఐదు సెకండ్ల టైం ఉంటుంది. అడిగే ప్రశ్నలకి సరైన సమాధానాలు తప్పకుండా కామెంట్ చేయండి. Ready, start. ఒకటి, శివుడి వాహనమేమిటి? ఏ గరుడు, బి నంది, సి ఎలుక, డి పాము. మూడు, రెండు, ఒకటి. సరైన సమాధానం బి నంది. రెండో ప్రశ్న, శివుడి నివాసం ఎక్కడుంది? ఏ వైకుంఠం, బి బ్రహ్మలోకం, సి కైలాసం, డి ఇంద్రలోకం. సరైన సమాధానం సి కైలాసం. మూడవ ప్రశ్న, శివుడి కంఠం ఎందుకు నీలంగా మారింది? ఏ గంగా ప్రవాహం వల్ల, బి విషం తాగడం వల్ల, సి అగ్ని వల్ల, డి యుద్ధం వల్ల. సరైన సమాధానం బి హలాహల విషం తాగడం వల్ల. నాలుగో ప్రశ్న, శివుడు మూడవ కన్ను తెరిస్తే ఏమీ జరుగుతుంది? ఏ వర్షం, బి పుష్పాలు, సి అగ్నిజ్వాలలు, డి నది ప్రవాహం. సరైన సమాధానం సి అగ్నిజ్వాలలు. ఐదవ ప్రశ్న, శివుడి చేతిలో ఉండే చిన్న వాద్యం ఏమిటి? ఏ వైలెన్, బి మృదంగం, సి డమరుకం, డి వీణ. సరైన సమాధానం సి డమరుకం. ఇంకా మంచి వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.